రాజేష్ కుమార్ గారు మాట్లాడండి.
నా పేరు కుమర్పల్లి రాజేష్ కుమార్, నేషనల్ అంబేద్కర్ సేన జనరల్ సెక్రటరీ, చెన్నై. మరి ఈరోజు 70వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి కాసిపేట స్వామి మా మిత్రుడు, చిన్ననాటి స్నేహితుడు, మరి ప్రజలందరినీ, ముఖ్యంగా యువతను, ఇటు ప్రభుత్వాన్ని వేరే విధంగా ఆయన షార్ట్ ఫిలిం చేయాలని, ఆయన ఇంకా ముందు అభివృద్ధి చెందాలని, మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవాలని కోరుకుంటూ, మరి ఇతనిని సన్మానించడంలో మరి మా యొక్క అంబేద్కర్ వాదులంతా, మా స్నేహితులంతా, పట్టణంలో ఉన్నటువంటి అంబేద్కర్ వాదులు, మా స్నేహితులు, మా యువజన నాయకులు, ఆల్ ఇండియా అంబేద్కర్ నాయకులు అందరం కూడా ఈయనను సన్మానించడం చాలా సంతోషదాయకంగా భావిస్తున్నాము. ఇతను ఆదర్శం తీసుకొని అందరూ కూడా కళారంగంలో రాణించాలని, మరి మా ఉప్పులేటి నరేష్ అన్న మరి చాలా దీంట్లో ముందున్నటువంటి వ్యక్తి, మొదటి నుండి మా అందరికీ కూడా ఆదర్శప్రాయుడు. మరి ఆయన కూడా ఇలాంటి కళారంగాలను ముందుండి నడిపించాలని మేమంతా కోరుకుంటూ, జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భీమ్!
జై భారత రాజ్యాంగం!
జై భారత రాజ్యాంగం!
జై భారత రాజ్యాంగం!
జై భారత రాజ్యాంగం!